Akkineni అఖిల్కు Zainab Ravdjee అనే అమ్మాయితో పెళ్లి కుదిరిందన్న సంగతి తెలుసు కదా. ఆమె ఎవరు, ఏం చేస్తుంటుంది వంటి వివరాల గురించి సోషల్ మీడియాలో తెగ చర్చ జరుగుతుంది. ముస్లిం సామాజిక వర్గానికి చెందిన ఆమెతో 3-4 ఏళ్లుగా ప్రేమలో ఉన్న akkineni akhil మొత్తానికి తమ పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇప్పించుకున్నాడు. 2025 సంవత్సరంలో akkineni akhil Zainab రవ్దీల ప్రేమ వివాహం ఘనంగా జరిగే అవకాశాలున్నాయి. అయితే akkineni akhil పెళ్లి చేసుకోబోతున్న zainab Ravdjee గురించి వెతికే క్రమంలోనే ఆమె తండ్రి గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఆమె తండ్రి పేరు Zulfi Ravdjee. హైదరాబాద్లోనే పుట్టి పెరిగిన ఈ Zulfi Ravdjee ఓ ప్రముఖ వ్యాపారవేత్త అని, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుంటారని, కన్స్ట్రక్షన్ బిజినెస్ కూడా ఉందని చాలా మీడియా సంస్థలు వార్తలను ఇచ్చాయి. మెజార్టీ మీడియా సంస్థలన్నీ కూడా ఆయన గురించి అంతకంటే ఎక్కువ వివరాలను ఇవ్వనే లేదు. అయితే ఆయన గురించి తెలుసుకునే క్రమంలో కొన్ని విస్తుపోయే నిజాలు బయటకు వచ్చాయి. అసలు ఇంతకీ ఎవరి Zulfi Ravdjee? ఆయనకు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి సంబంధం ఏమిటి? ఆయనకు ఏరికోరి మరి క్యాబినెట్ ర్యాంక్ హోదా కలిగిన పదవిని కట్టబెట్టడం వెనుక కారణాలు ఏమిటి? ఈ Zulfi రవ్దీకి సెర్బియాలో నిమ్మగడ్డ ప్రసాద్ను అరెస్ట్ చేసిన కేసులకు సంబంధం ఏమిటి? అప్పట్లోనే అంటే సరిగ్గా 3 ఏళ్ల క్రితం ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ఇదే Zulfi రవ్దీపై చేసిన ఆరోపణలు ఏమిటి వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా Zulfi Ravdjee గారి వ్యక్తిగత విషయాల గురించి చెప్పుకుందాం. Zulfi రవ్దీకి ప్రస్తుతం 65 ఏళ్ల వయసు. కన్స్ట్రక్షన్ బిజినెస్లో ఉన్న వ్యాపారవేత్తలకు ఈ Zulfi Ravdjee పేరు సుపరిచితమే. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపుగా 39 ఏళ్లుగా నిర్మాణ రంగంలో ఆయన సక్సెస్ఫుల్ వ్యాపారవేత్తగా కొనసాగుతూ ఉన్నారు. హైదరాబాద్లోని పుట్టి పెరిగిన ఆయన భారతదేశ వ్యాప్తంగా ప్రధాన సిటీల్లో తన వ్యాపారాన్ని విస్తరించారు. ఆయన తండ్రి పేరు అబ్దుల్లా Ravdjee. హైదరాబాద్లోని ముస్లిం సామాజిక వర్గ పెద్దల్లో ఒకరిగా ఆయనకు మంచి గౌరవ మర్యాదలను ఇచ్చేవారు. తండ్రికి వ్యక్తిగతంగా ఉన్న గౌరవాన్ని చూస్తూ పెరిగిన Zulfi Ravdjee ఆ గౌరవాన్ని మరింత పెంచే దిశగా అడుగులు వేయాలని చిన్నతనం నుంచే కష్టపడటం మొదలుపెట్టారు. ఆయన విద్యాభ్యాసం అంతా హైదరాబాద్లోనే సాగింది. కామర్స్ పూర్తి చేసిన ఆయన కొన్నాళ్ల పాటు కన్స్ట్రక్షన్ బిజినెస్లో వివిధ స్థాయిల్లో ఉద్యోగిగా పలు సంస్థల్లో పనిచేశారు. ఆ తర్వాత తనే సొంతంగా ఎందుకు కంపెనీ పెట్టుకోకూడదు అన్న ఆలోచనతో సరిగ్గా 1985 సంవత్సరంలో ZR infra limited కంపెనీని రిజిస్టర్ చేశారు. ZR అంటే Zulfi Ravdjee అని అర్థం. 39 ఏళ్ల క్రితం హైదరాబాద్ కేంద్రంగా మొదలైన ఈ కంపెనీ ప్రస్థానం ఇప్పుడు దేశవ్యాప్తంగా పలు బ్రాంచ్లను ఏర్పాటు చేసే స్థాయికి చేరుకుంది. ఈ కంపెనీకి అనుసంధానంగా AZ developers అంటూ మరో సబ్ కంపెనీని సృష్టించి దాన్ని తన భార్య అమీనా Ravdjee చేతుల్లో పెట్టారు. భార్యాభర్తలిద్దరూ కలిసి హైదరాబాద్లో పెద్ద పెద్ద ప్రాజెక్టులనే చేపట్టారు. భార్యాభర్తలిద్దరూ ఇలా రియల్ ఎస్టేట్ రంగంలోనూ నిర్మాణ రంగంలోనూ దూసుకెళ్తుంటే 2011 సంవత్సరం ఫిబ్రవరి 18వ తారీఖున ZR renewable energy private limited అంటూ మరో కంపెనీని ప్రారంభించి దాన్ని కొడుకు జైన్ Ravdjee చేతుల్లో పెట్టారు. భవిష్యత్ అంతా సోలార్దే అన్న నమ్మకంతో దాదాపుగా 13 ఏళ్ల క్రితమే ఈ కంపెనీని పెట్టారు. ఇప్పుడు అది కాస్త కాసులను కురిపిస్తోంది. ఇక Zulfi Ravdjee, Ameena Ravdjee దంపతులకు Zainab Ravdjee అనే ఓ కూతురు కూడా ఉంది. ఆమెతోనే అఖిల్కు పెళ్లి జరగబోతోంది. తండ్రికి సంబంధించిన పలు వ్యాపార పనులను చూసుకోవడంతో పాటుగా పెయింటింగ్, థియేటర్ ఆర్టిస్ట్ అంటూ విభిన్న రంగాల్లోనూ తన టాలెంట్ను నిరూపించుకుంటుంది ఈమె.
Zainab Ravdjee గురించి విషయాలను కాసేపు పక్కన పెడితే, తండ్రి Zulfi Ravdjee తన వ్యాపారాన్ని కేవలం తెలుగు రాష్ట్రాలు, భారత్లోని ఇతర సిటీలకే పరిమితం చేశారనుకుంటే పొరపాటే అవుతుంది. బేసిక్గా హైదరాబాద్లోని ముస్లిం కమ్యూనిటీ వాళ్లకు సౌదీ, దుబాయ్, కువైట్, ఖతార్ వంటి గల్ఫ్ దేశాల్లోని ముస్లింలకు సత్సంబంధాలు ఉంటుంటాయి. ఈ పరిచయాలనే Zulfi Ravdjee తన వ్యాపారానికి వాడుకున్నారు. తన వ్యాపారాన్ని విదేశాలకు విస్తరించేలా చేశారు. సౌదీ అనే కాదు, దుబాయ్, ఖతార్ వంటి మిడిల్ ఈస్ట్ దేశాలకు పర్యాటకుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. విదేశాల నుంచి పర్యాటకులను ఆకర్షించడమే వాటి ప్రధాన లక్ష్యం. అందులో భాగంగానే కొత్త కొత్త సిటీలని ఈ దేశాలు నిర్మిస్తూ ఉంటాయి. అక్కడ నిర్మాణ రంగంలో వేకెన్సీ ఉందని ఎప్పుడో గమనించిన Zulfi Ravdjee తన వ్యాపారాన్ని అక్కడికి మళ్లించారు. 25 ఏళ్ల క్రితమే సౌదీ కేంద్రంగా కన్స్ట్రక్షన్ బిజినెస్లోకి దిగారు. అలా గల్ఫ్ దేశాల్లోనూ పాగా వేసిన Zulfi Ravdjee Canada, UK, Australia అంటూ ఇతర దేశాల్లోనూ నిర్మాణ రంగంలో తన సత్తాను చాటారు. వాస్తవానికి Zulfi Ravdjee ఎక్కువగా విదేశాల్లోనూ ఉంటుంటారు. అందులోనూ గల్ఫ్ దేశాల్లోనే ఎక్కువగా ఉంటుంటారు. గల్ఫ్ దేశాల్లోని ప్రభుత్వాలతో కూడా ఆయనకు సత్సంబంధాలు ఉన్నాయి. ఇక్కడ మాత్రం ఆయన కొడుకు, కూతురు వ్యాపారాలను పర్యవేక్షిస్తూ ఉంటారు. ఇది Zulfi Ravdjee వ్యక్తిగత వివరాలు. దాదాపుగా 39 ఏళ్లుగా ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు కదా. ఒకటికి నాలుగైదు దేశాల్లో ఆయనకు వ్యాపారాలు కూడా ఉన్నాయి కదా. మరి ఆయనకు ఎంత ఆస్తి ఉండొచ్చు అనే ప్రశ్న తలెత్తడం సహజమే. నా ఆస్తి ఇంత అని ఎవరు కూడా బయటకు వెల్లడించరు. సామాన్య పౌరుడి నుంచి అపర కుబేరుల వరకు కూడా ఖచ్చితంగా ఆస్తి వివరాలను ఎవరూ బహిర్గతం చేయరు. కాబట్టి Zulfi Ravdjee ఆస్తి ఎంత అన్నది తెలుసుకోవడం కష్టమే. కానీ వ్యాపార రంగంలో ఆయన సక్సెస్ రేట్, విదేశాల్లో వ్యాపారాలను బట్టి చూస్తే కనీసం ఆయనకు 4-5 వేల కోట్ల రూపాయల ఆస్తిపాస్తులు ఉండి ఉంటాయని మాత్రం నిర్మాణ రంగంలోని పలువురు వ్యాపారవేత్తలు చెబుతున్నారు. ఇది Zulfi Ravdjee వ్యాపార ప్రస్థానం గురించిన వివరాలు. ఏ వ్యాపారవేత్త జీవితంలో అయినా మూడు కోణాలుంటాయి. ఒకటి వ్యక్తిగత కోణం, రెండోది వ్యాపార కోణం, మూడోది తెర వెనుక ఎవరికీ తెలియని మరో కోణం. వ్యాపారాల్లో సక్సెస్ కావడం కోసం రాజకీయ నాయకులతో సత్సంబంధాలు పెంచుకోవటం, వాళ్ళు కోరింది ఇచ్చి తమ పనిని సులభతరం చేసుకోవటం వంటి వాటిని ప్రతి వ్యాపారవేత్త చేసే పనే. వ్యాపారవేత్తగా ఎదిగే క్రమంలో Zulfi Ravdjeeకి చాలామంది రాజకీయ నాయకులతో పరిచయాలు ఏర్పడ్డాయి. అలా పరిచయమైన వారిలో ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా ఉన్నారు. వాస్తవానికి వ్యాపారవేత్తలతో రాజకీయ నాయకులు బహిరంగ సావాసం చేయరు. ఎక్కడి వాటిని అక్కడే కట్ చేసి పారేస్తారు. కానీ ఈ Zulfi Ravdjeeతో జగన్కు ఏ అవసరం ఉందో ఏమో కానీ తాను సీఎంగా ఉన్న సమయంలో ఎవరూ తీసుకునే నిర్ణయాన్ని తీసుకున్నారు. 2019 సంవత్సరం నవంబర్ 13వ తారీఖున ఆనాడు సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి సర్కార్ నుంచి ఓ జీవో వచ్చింది. హైదరాబాదులోని బంజారా హిల్స్లో ఉండే Zulfi Ravdjeeని ఏపీ ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధిగా నియమిస్తూ జగన్ సర్కారు ఆనాడు నిర్ణయం తీసుకుంది. ఆయనకు కేబినెట్ ర్యాంకు హోదాను కూడా కల్పించింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధిగా ఆయన చేయాల్సిన పనేంటయ్యా అంటే మిడిల్ ఈస్ట్ కంట్రీస్ నుంచి, అంటే Iran, Yemen, Kuwait, Egypt, Oman, Saudi Arabia, Iraq, UAE, Qatar, Syria, Palestine, Lebanon, Israel, Jordan, Bahrain, Turkey వంటి దేశాల నుంచి ఏపీకి పెట్టుబడులను ఆకర్షించడమే ఈయన పని. ఈ దేశాల నుంచి మన ఏపీకి జగన్ సర్కారు ఉన్న సమయంలో ఏమైనా పెట్టుబడులు వచ్చాయా అని ఎంత ఆలోచించినా ఒక్కటంటే ఒక్క కంపెనీ పేరు కూడా నాకైతే గుర్తుకు రావటం లేదు. మీకేమైనా గుర్తుకొస్తే కామెంట్స్ రూపంలో కింద రాసేయండి, తెలుసుకుంటాను. ఇక ఆ విషయాన్ని వదిలేస్తే విదేశాల్లో ఉండే జుల్ఫీ రవ్దీకి ఆనాటి జగన్ సర్కారు క్యాబినెట్ ర్యాంక్ హోదాను కల్పించమని గౌరవించడమే కాకుండా కొన్ని ప్రత్యేక అలవెన్సులను కూడా కేటాయించింది. కారు కోసం 10 లక్షల రూపాయల అడ్వాన్సు, ల్యాప్టాప్ కానీ కంప్యూటర్ కానీ కొనుక్కునేందుకు 50,000 రూపాయలు, ఇంట్లో ఫర్నిచర్ కోసం 3 లక్షల రూపాయలు, వంటింటి సామాను కోసం మరో 1.5 లక్షలతో పాటు ఏ అనారోగ్యం వచ్చినా కూడా మెడికల్ రీయింబర్స్మెంటు, ఓ ప్రైవేటు సెక్రటరీ, అదనపు సెక్రటరీ, పర్సనల్ అసిస్టెంట్తో పాటుగా మరో ముగ్గురు సిబ్బందిని కూడా ఆయన నియమించుకునే వెసులుబాటు, ఓ జమేదార్, ఇద్దరు డ్రైవర్లు, 3 మొబైల్ కనెక్షన్లు అంటూ మంత్రి హోదాలో ఉన్న వ్యక్తికి ఇచ్చే అలవెన్సులన్నింటినీ కూడా జుల్ఫీ రవ్దీకి ఆనాటి జగన్ సర్కారు కేటాయించింది. అంటే ప్రతి నెల కనీసం 10 లక్షల వరకు కూడా ఆయన ఖర్చుల కోసం కేటాయించగా ఆయనకు కూడా ప్రత్యేకంగా గౌరవ వేతనాన్ని కూడా అందజేసింది. అసలు ఇదంతా జగన్ గారు ఎందుకు చేశారు, ఆయనకు ఎందుకు ఇంత లబ్ధి చేకూర్చారు అన్న ప్రశ్నకు ఏ ఒక్క వైసీపీ నేత నుంచి కూడా సమాధానం ఉండదు. అందుకు కారణం ఈ Zulfi Ravdjee ఎవరో కూడా వారికి తెలియదు కాబట్టి. ఎస్, Zulfi Ravdjee అనే వ్యక్తి గురించి వైసీపీ కార్యకర్తలకే కాదు, వైసీపీలోని 98% మంది నేతలకు తెలియనే తెలియదు. ఆయనకు క్యాబినెట్ ర్యాంకు హోదాను కల్పించినట్టు కూడా తెలియదు. అయితే దీని వెనుక కారణం ఏంటా అని ఆలోచిస్తే కొన్ని పరిణామాల గురించి ప్రస్తావిస్తూ అప్పట్లో ఓ నేషనల్ మీడియా కొన్ని అంశాలను పేర్కొంటూ వీటితో సంబంధం ఉందేమో అన్న అనుమానాలను లేవనెత్తింది. మీకు గుర్తుందో లేదో 2019 సంవత్సరం ఆగస్టు నెలలో వాన్పిక్ కేసులో రస్ అల్ఖైమా UAE ప్రభుత్వాల ఫిర్యాదుతో సెర్బియా రాజధాని బెల్గ్రేడ్లో నిమ్మగడ్డ ప్రసాద్ను ఆ దేశ పోలీసులు అరెస్ట్ చేశారన్న సంగతి తెలుసు కదా. ఆయన్ను విడుదల చేయించడానికి ఇక్కడ ఏపీ సర్కారు ఎంతగానో ప్రయత్నించింది. విజయసాయి రెడ్డి అయితే ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వ పెద్దలను కలిసి మరీ రిక్వెస్ట్ కూడా చేసినట్టు వార్తలు వచ్చాయి. అయినప్పటికీ నిమ్మగడ్డ ప్రసాద్కు అంత ఈజీగా విడుదల దొరకలేదు. ఆ తర్వాత మరో 3 నెలలకు అంటే 2019 సంవత్సరం నవంబర్ 13వ తారీఖున గల్ఫ్ దేశాల్లో ప్రభుత్వ పెద్దలతో సత్సంబంధాలు కలిగిన జుల్ఫీ రవ్దీని క్యాబినెట్ ర్యాంక్ హోదాను కల్పిస్తూ ఏపీ ప్రత్యేక ప్రతినిధిగా జగన్ సర్కారు నియమించింది. ఆ తర్వాత 4 నెలలకు అంటే 2020 సంవత్సరం మార్చి నెలలో ఈ కేసులో నిమ్మగడ్డ ప్రసాద్కు సెర్బియా సుప్రీంకోర్టు బెయిల్ను మంజూరు చేసింది. మొదట్లో తాత్కాలిక బెయిల్ను ఇచ్చి దేశం దాటి వెళ్ళిపోకూడదు అని ఆదేశాలు జారీ చేసింది. ఆ తర్వాత భారత్కు కూడా వెళ్లేలా బెయిల్ నిబంధనల్లో మార్పులు చేస్తూ నిర్ణయం తీసుకుంది. అంటే నిమ్మగడ్డ ప్రసాద్ను జైలు నుంచి విడుదల చేయించేందుకు జుల్ఫీ రవ్దీని ఏపీ సర్కారు నియమించిందా అన్న అనుమానాలు అప్పట్లో వచ్చాయి. ఆ అనుమానాలకు బలం చేకూరేలా 2021 సంవత్సరంలో టీడీపీ నేత వర్ల రామయ్య ఓ ప్రెస్ మీట్ను పెట్టి మరీ Zulfi Ravdjee గురించి ప్రత్యేకంగా ప్రస్తావించారు. అసలు ఓ రాష్ట్రానికి విదేశాల్లో ప్రత్యేక ప్రతినిధి అవసరమా? గల్ఫ్ దేశాల నుంచి అసలు ఏం పెట్టుబడులు తీసుకొచ్చారు? అసలు ఈ Zulfi Ravdjee ఎవరో జగన్ ప్రజలకు చెప్పాలి. జుల్ఫీ రవ్దీకి విజయసాయిరెడ్డి క్లోజ్ ఫ్రెండ్ అన్న సంగతి నిజం కాదా? జగన్ అక్రమాస్తులను గల్ఫ్ దేశాల్లో పెట్టుబడులు పెట్టడం ద్వారా మనీ లాండరింగ్కు పాల్పడటం నిజం కాదా? అసలు ఆయన్నే ఎందుకు ఏపీ ప్రత్యేక ప్రతినిధిగా పెట్టుకున్నారు అంటూ టీడీపీ నేత వర్లరామయ్య 3 ఏళ్ల క్రితం ఓ ప్రెస్ మీట్లో మాట్లాడారు. అనవసరంగా ప్రజల ధనాన్ని తన వాళ్లకు ఇలా అప్పనంగా దోచిపెడుతున్నారంటూ విమర్శించారు కూడా. అయితే ఈ ఆరోపణల్లో నిజమెంత? నిజంగానే నిమ్మగడ్డ ప్రసాద్ను కాపాడటం కోసమే యుఏఈ, రస్ అల్ ఖైమా దేశాలతో చర్చలు జరిపి వాళ్లకు కావాల్సిన పనులను వేరే మార్గాల్లో చేసేందుకు ఒప్పించడమే Zulfi Ravdjee చేసిన పన? అందుకే ఆయనకు కేబినెట్ హోదాను కల్పించారా? జగన్ అక్రమాస్తులకు జుల్ఫీ రవ్జీకి సంబంధాలు ఉన్నాయా అన్న ప్రశ్నలకు సమాధానాలు మాత్రం ఇప్పటికీ లేవు, ఎప్పటికీ రావు కూడా. ఈ ఆరోపణల్లో నిజం ఉందో లేదో కూడా తెలియదు. కానీ ఏపీ రాజకీయాలతో ఏ సంబంధమూ లేని వ్యక్తికి, తమ పార్టీతో కూడా ఏ సంబంధమూ లేని వ్యక్తికి, వ్యాపార భాగస్వామ్యం కూడా లేని వ్యక్తికి, ఏపీలో ఓటు హక్కు కూడా లేని జుల్ఫీ రవ్జీకి ఎందుకు ఆనాటి జగన్ సర్కారు కేబినెట్ హోదాను కల్పించారు, ఎన్ని అలవెన్సులు ఇప్పించారు అనే ప్రశ్నకు కూడా జగన్, విజయసాయిరెడ్డిల నుంచి సమాధానం రాకపోవచ్చు. అసలు నిజమేంటన్నది వాళ్ళకే తెలియాలి. ఇదండి అఖిల్కు పిల్లనిచ్చే మామ zainab ravdjee తండ్రి Zulfi Ravdjee గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.